నిన్న పెద్దలు గొరవ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు హాస్పిటల్లో అస్వస్థతకు గురై అనారోగ్యంతో మరించడం జరిగింది ఇది మన భారతదేశ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలకు మరి నాయకులు కూడా చేయదని తన పీలని చూడని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు మనం అందరం కూడా ఆ ఫలాలన్నింటి కూడా ఆనందంగా అందిపుచ్చుకున్నామంటే ఆర్థిక వనరులు మనకు గొవకూరినాయంటే ఆయన చేసినటువంటి ఎన్నో సేవలు కూడా మనము ఈ వారు గుర్తు చేసుకుంటున్నా రెండు వేల నాలుగు మరి రెండు వేల పద్నాలుగు వరకు ప్రారంభమంత్రిగా పది సంవత్సరాలు తీవ్రమైనటువంటి సంక్షోభం ఉన్నటువంటి మన భారతదేశం కిడిపి కానివ్వండి ఆశీర్భం కానివ్వండి మరి ఆశాజనకంగా లేకున్నా మరి భారతదేశ ఉప చిత్రం ప్రవచ్చపడాలో నిలిచి ఉంచాలని చెప్పి ఆయన కంగనబాతులై ఇప్పటికీ మన భారతదేశ జీడిపి రేటు ఐదు పాయింట్ ఆరు పాయింట్ ఇట్లా ఉండేది మరి ఏకంగా పది పాయింట్ ఎక్కి జీడిపి రేటును ఏకంగా పెంచి భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో మౌలిక వసతులను మన ప్రజలందరికీ ఏర్పాటు చేసిన ఘనత మన మన పరిశ్రమ గారికి దక్కింది అలాగే ఆధార్ ఆధార్ కార్డు కూడా భారతదేశంలో మనందరి యొక్క పరిచయం బయట ప్రజలకు అందరూ తెలియాలని చెప్పి ఒక్క ఆధార్ కార్డు ద్వారా అన్ని రంగాలలో మనము లింక్ అయి ఉంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ ఆధార్ కార్డు కూడా ఏర్పాటు చేసింది మరి మన ప్రజలకు పరిచయం చేసింది మన్మోహన్ సింగ్ అలాగే ఆయన పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించి మరి ఇప్పుడు తొంభై రెండు సంవత్సరాల నాటికి నిన్న సరగస్థులైనారు ఆయన వాళ్ళ వాళ్ళ కుటుంబానికి మా కాంగ్రెస్ పార్టీ తరపున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా విద్యార్థులే కానివ్వండి ప్రజలందరూ కూడా మన్మోహన్ సింగ్ గారిని ఖచ్చితంగా గుర్తుంచుకునేటట్టు ఆయన అన్ని వసతులను ఏర్పాటు చేశాడు ఆర్థిక మంత్రిగా ఇందిరాగాంధీ గారి పీరియడ్లో ఆయన చేయటటువంటి సేవలు ఎన్నో ప్రజరామతం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన చాలా తెలివి అలాగే ఎక్కువగా మాట్లాడే వ్యక్తి సునాయాసంగా మరి పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు బ్రహ్మాండమైనటువంటి భారతదేశాన్ని మన ఒక చిత్రంలో చూపించి ప్రజలందరూ కూడా వేలు చేసే కార్యక్రమాలు ఎన్నో చెప్పుకోదగని చెప్పుకునేటువంటి ఎన్నో శిరస్సుమైనటువంటి సేవలను చేసి చేసినటువంటి వ్యక్తి ఈరోజు మనందరిలో లేకపోవడం చాలా దిక్ప్రాంతికి లోనవుతున్నాము కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి గాంధీ కుటుంబానికి ముఖ్య సలహాదారులుగా అనవచ్చు ముఖ్య అతిథులుగా అనొచ్చు నమ్మిన వ్యక్తిగా అనొచ్చు కాబట్టి అప్పుడు సోనియా గాంధీ గారు పది సంవత్సరాలుగా మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం మరి మా సోనియా గాంధీ గారి యొక్క ఆమె ఆలోచనకి ఎంతవరకు మనం అందరం కూడా ఉందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మన్మోహన్ సింగ్ గారు లేని మన కాంగ్రెస్ పార్టీ చాలా దూరమోసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకు మేమందరం కూడా ఆందోళన చూపెట్టం తరఫున మా కాంగ్రెస్ పార్టీ శివరాజ్ అన్న గారు మరి అలాగే మన మన అన్నగారు అలాగే ఎంతోమంది నాయకులు ఇక్కడ అందరూ కూడా కూర్చున్నారు కాబట్టి మరి ఈరోజు మేము ఆయనకు మేమందరం కూడా సానుభూతిని వ్యక్తం తెలియజేస్తూ ఆయనకు నివాళులు అందించడం అని మీ సందర్భంగా తెలియదు మైనారిటీ کل رات جناب منموہن سنگھ منموہن سنگھ صابقہ وزیر اعظم ہندوستان کا انتخاب ہوا ہے یہ خبر انتہائی افسوسناک ہے ملک کے لیے کیونکہ جب ملک جو ہے سو معاشی حالات کے افطری سے گزر رہا تھا ایسے وقت میں ہندوستان کو جو ہے سو منموہن سنگھ صاحب نے وزیر فینانس رہتے ہوئے ایک بین الاقوامی سطح پر ہندوستان کے روپے کو ایک عزت دلوائی اور جو سو یہاں کے معاشی حالات کو سدھارتے ہوئے اور بین الاقوامی طور پر ہندوستان کو بین الاقوامی طور پر ٹھہرا گیا ہے یہ ان کی جو سو ان تک کوششوں کا نتیجہ تھا جو انہوں نے ماہر تعلیم ہونے کے ساتھ ساتھ ماہر معاشیات بھی کہلائے جاتے تھے اور ان کی شہرت بین الاقوامی طور پر تھی ان کے انتقال سے ملک کا بہت بڑا نقصان ہوا ہے اور اسی طرح نے ان کی خدمات کو کانگریس <applause> پارٹی <tções> uh, uh, نے محسوس کرتے ہوئے انہیں باعزت باوقار عہدہ ہندوستان کا وزیر اعظم بھی بنا چکا ہے سو کانگریس کا جو سولیتوں کے ساتھ بہتر سلوک بھی مانا جا سکتا ہے ایک طریقے سے جو سو ایسے پارٹی میں جو سو ایسے لوگوں کے لیے ہمیشہ ہی جگہ رہی ہے چاہے وہ کسی مذہب کا کیوں نہ ہو کسی فرقے سے کیوں نہ تعلق رکھتا ہو یہ ہندوستان کی واحد جماعت ہے سیکولر جماعت ہے جو ایسے لوگوں کو جو سو اہمیت دیتے ہوئے یہ اعلیٰ سے اعلیٰ عہدوں سے نوازا گیا ہے یہ کانگریس پارٹی کی بھی بہت بڑی مثال ہے جو کسی اور پارٹی میں دیکھنے میں نہیں آتی بہر قائط یہ ان کا انتقال تمام ملک کے لیے بہت بڑا نقصان ہے میں سمجھتا ہوں کہ اسی طرح آج جو آج حالات اگر ہم جو دیکھ رہے ہیں ہندوستان میں جو معاشی طور پر یہ انہی کی بدولت ہے منموہن سنگھ صاحب کی لہٰذا اور اس تعلق سے ہمارے ریاستی وزیر جناب داو دراج نرسما صاحب بھی بہت ہی رنج و حمل کا اظہار کرتے ہوئے ریاست عوام سے اور ان کے خاندان سے ایکتک ساتھ دلانے کا اظہار کیا ہے اس لیے موقع کے لیے